హరియానా సహో ఈరోజు మన గౌరవనీయ కులస్తులు దామోదరం సంజీవయ్య గారి 53వ వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామం రావడం జరిగింది. ఈ ఇంట్లోనే దామోదరం సంజీవయ్య గారు పుట్టి పెరిగి విద్యాభ్యాసం చేసి ముఖ్యమంత్రి అయింది. మరి ఇది దగ్గర బాగా దగ్గర ఈ పెట్టె ఏదైతే ఉందో ఇది దామోదరం సంజీవయ్య గారు ఉపయోగించింది. వారికి సంబంధించిన కొన్ని సర్టిఫికెట్లు. ఇది వచ్చేసి దామోదరం సంజీవయ్య గారి పేరు పైన పోస్టల్ స్టాంపు, ప్రభుత్వం విడుదల చేసిన పోస్టల్ స్టాంపు. మరి ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా మరి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు దిగిన ఫోటోలు. ఇది వచ్చేసి వారు భోజనం చేసిన ప్లేట్ అనమాట. ఇది ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇంకా అలాగనే రాహుల్ గాంధీ వచ్చి రాధాకృష్ణ గారి కుటుంబ సభ్యులతో దిగిన ఫోటో ఇది. ఇలాగా మరి ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంటాయి. కానీ ఏంటంటే వాస్తవంగా మనకి బలమైన కుల సంఘం లేకపోవటం కూడా ఒక కారణం. బలమైన కుల సంఘం ఉండి ఇలాంటి కార్యక్రమాలు గొప్పగా నిర్వహిస్తే ప్రభుత్వం దృష్టిలో పడతాం మనం. మరి అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడైనా మేలుకుందాము. ఖచ్చితంగా ఆహా చేసే కార్యక్రమాలకు సపోర్ట్గా ఉండాలని కోరుతున్నాము. మరి ఇది దామోదరం సంజీవయ్య గారి జాకెట్. ఇది గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసుకున్నారనమాట. ఇలాంటి ఇంకెన్నో ఉంది అవశేషాలు. వీటిని భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది, మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆహా చేసే కార్యక్రమాలకి సహకరించండి. బలమైన కుల సంఘాన్ని ఏర్పాటు చేసుకుందాం. మన కులస్తుల పేరు పైన కర్నూలు జిల్లాకి పేరు ఖచ్చితంగా పెట్టాల్సిందే, ఆ డిమాండ్ చేద్దాము. అలాగనే భారతరత్న కూడా మన కులస్తులు దామోదరం సంజీవయ్య గారికి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాల్సిందే. అది కూడా కుల సంఘంగా మనం డిమాండ్ చేస్తేనే వస్తుంది. మన మీద చిన్న చిన్న మీటింగ్లు.